ఏ నా అడ్లు లేవు, అయిపోయినాయి. అందుకే సప్లై ఇట్లా ఉంది. మొన్నటి వర్షం ఉండే కదా, మొన్న చూస్తే కదా.
అయ్యా, ఈ వర్షాలకు మేము పంట పండించుకుంటే గరీబ్ వాళ్ళం బతుకులమయ్యి వర్షాలు పడుకుంటే ఇది చెప్తే క్వింటల్ల కొద్దిగా అడ్లు కొట్టుకుపోయినాక మేము ఎట్లా బతుకుడు, ఏం కథ? పంటలు పండినాయి మంచిగానే, కానీ ఈ వర్షాలు ఎట్లా ఇది అయిపోయి ఇప్పుడు ఎంత మంచి గప్పంగా కూడా కిందికి వెళ్ళి క్వింటల్ 2-3 క్వింటల్ల అడ్లు సగం రాసి కొట్టుకుపోయింది. ఇప్పుడు ఏం చేసుడు?
నేను 5 ఎకరాల పొలం చేశాను. 1,50,000 ఖర్చు అయింది. పొలం కోసిన 10 రోజులు అయ్యాయి సార్. 10 రోజుల నుంచి మ్యాచర్కి వచ్చినాయి సార్.
నేను కౌలుకు చేస్తా సార్, 5 ఎకరాల పొలం. ఇప్పుడు ఈ వర్షానికి మొత్తం ధాన్యం తడిసిపోయింది సార్. దీన్ని దయచేసి గవర్నమెంట్ కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాను సార్. లేకపోతే పరిస్థితి మళ్ళా పంటకు నేను ఈ వ్యవసాయ పంట చేసే పరిస్థితి లేదు సార్. మరీ విపరీతంగా వర్షాలకు వడ్లు అన్నీ కొట్టుకుపోతున్నాయి సార్. దయచేసి మమ్మల్ని రైతులను ఎట్టి పరిస్థితుల తొందరగా కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాం సార్.
కాలువ ఇచ్చినాక కూడా సోమరిపోతానం చేసినాం. మస్తు మంది
దూరం.
ఎట్లా కంటిన్యూ అయితే అట్లా లేవట్టుడు ఇప్పుడు.
లేప్పుడు ఇంకేం తప్పది.
పోసే పోసిన ఇంకా దగ్గర దాకా పోసుకోలేదు గడ్డకు.
ఇవాళ వర్షాలు పడ్డాయి, మాటలు వానలు పడి మొత్తము నీళ్లు వచ్చినాయి వరదలో. మేము రైతు లేకపోతే రాజ్యమే లేదు. ఇలా మా బతుకులు ఏమవుతున్నాయి, వడ్లు లేకలు వచ్చినాయి. మా బతుకులు అందరు జగన్నాథమవుతుంది. మీరు అప్పుడు ఐదుకి మాకు న్యాయంగా చేసి మమ్మలను కొంచెం రైతులను ముందుకు తేండ్రి.
ఇక్కడ వడ్లు పండించి బాగా రోజులు కాలేదు, బగ్గనే పండించినాం, అన్ని బాగా పంటనే బాగా పండింది. కానీ పండినందుకు ఏం లాభం లేదు. ఎందుకంటే ఈ వర్షాలు అకల వర్షాలు కొట్టి చెప్పరాని వర్షం కొట్టి నిన్న మొన్న వర్షాలకు నానుతున్నాయి, కిందికెళ్ళి వడ్లు కిందికెళ్ళి వెళ్ళిపోతున్నాయి నీళ్లు వర్షం పడి. ఇవి ఎందుకంటే తొందరగా జోకే అవకాశం ఉన్నది కనుక, కానీ ఉన్నది లేవు. కానీ మన అమాలోళ్ళు లేరు, కొరత ఉన్నది. వాళ్ళు 40 రూపాయలు అడుగుతున్నారు, 40 రూపాయలు ఇస్తామని చెప్పినాము. కానీ వాళ్ళు ఇంకా ఒక్క రూపాయి కానీ ఆటనా కానీ ఎక్కువ చేయమంటున్నారు. చేయాలంటే మాతో కాదని చెప్పి అన్నుడికి ఆగిపోతుంది. కొద్ది వర్షాలకు నాని బాగా ఖరాబ్ అయినాయి కనుక తొందరగా జోకి కొద్దిగా పంపితే మంచిగా ఉంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం ప్రభుత్వం.
15-20 రోజులు అయిపోయి వేసి అడ్లు కరెక్ట్ అమలు లేక జోకుడు లేట్ అయిపోతున్నది. ఈ వర్షాలు పడి ఇక్కడ 15 రోజుల సంది ఇక్కడ తిప్పుకుంటా తిప్పుకుంటా ఒక ఎండబెట్టుకుంటూనే ఉంటున్నారు కానీ జోకుడు అయితే లేదు. ఇక అది తొందర జోకాలని మా కోరిక అందరిది. వడ్లు లేకలు వస్తున్నాయి, తొందర జోకేయాల. చాలా బాగా పడతాము, లేకపోతే బాగా బాధలు ఉన్నాం. ఈ నియోజకవర్గం మొత్తం అట్లే ఉంది, కడెం ఖానాపూర్ మొత్తం నీళ్ళు లేకనే అట్లా కూడా తిరిగి తిరిగి నీళ్ళ పంటే తిరిగినాం. మళ్ళీ ఇక్కడ పొలాల అట్లా తీసుకొచ్చి కుప్పేసి ఈడ తిరుగుతున్నాం. మళ్ళీ అయితే మొత్తం నడిచిపోయి నీళ్ళకు మొత్తం 2-3 వారం రోజుల సంది తిరిగి తిరిగి సస్తున్నాం ములుపుకుంటా.
తడిసిపోయి.
ఈరోజు మరి అన్నదాత సుఖీభవ అంటారు, రైతే రాజు అంటారు. మరి రైతే రాజు అన్నప్పుడు ఈరోజు మరి వర్షాల వల్ల రైతులు మరి వడ్లు తడిసి కొట్టుకుపోవడం జరిగింది. మరి వడ్లు కూడా తూకం వేయడం లేదు. వేసినా కానీ వెంటనే లారీలు కొండవడం లేదు. వేసిన వడ్లకు కూడా క్వింటాలకు 40 రూపాయలు హమాలోళ్ళు మేము చెయ్యము, సరిపోతలేదు డబ్బులు అని వాళ్ళు కూడా భీష్మించుకుని కూర్చున్నారు. కాబట్టి రైతులకు వెంటనే వడ్లు తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా. ఈ ఖానాపూర్ నియోజకవర్గంలోని మొత్తం వడ్లు మరి సకాలంలో మరి వారం లోపల ఈ ఉన్న వడ్లన్నీ కొనుగోలు చేయాలా ప్రభుత్వం వెంటనే. లేని యెడల మరి రైతులు వచ్చే ఈ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుందని మనవి చేస్తున్నాను. వడ్లు పోసి 15 రోజులు అవుతున్నది. మరి జోకడానికి కూడా వాళ్ళు జోకుతలేరు. మరి రైతే రాజు అన్నప్పుడు మరి నీళ్లు సరిగా సకాలంలో నీళ్లు కినాలియాక అట్లా లేటు జరిగింది. ఆ పొలాల పంట చుట్టూ ఓ 15 రోజులు తిరిగి తిరిగి మరి వడ్లు కోసి తెచ్చి 15 రోజులు అయినా పోసినా కానీ మరి ఇంతవరకు మరి ఒక చిన్న కిరాణా కొట్టుకు పోతేనే సామాను కావాలంటే బిల్ చిట్టు ఇస్తారు. మరి ఇంత పెద్ద మొత్తంలో వడ్లు కొనుగోలు చేస్తుండ్రు, మరి బిల్ చిట్టు ఇవ్వడం లేదు. మరి బిల్ చిట్టు ఇవ్వకపోవడం కారణం ఏంది? దేనికి ఎంత పెద్ద మసలా ఉన్నదో, మరి ఎంత పెద్ద కుంభకోణం ఉన్నదో మరి అందరికీ అర్థమవుతుంది. కాబట్టి మరి వడ్లు కొనుగోలు చేసిన వెంటనే రైతులకు రసీదు ఇవ్వగలరని మనం చేస్తున్నాం.
ఖానాపూర్ మండలం. నేను ఒక సాధారణమైన రైతుని సార్. నేను ఆరు కాలం చేసిన పంట, 4 నెలల నుంచి కష్టపడ్డ పంటను తీసుకొచ్చి వారం రోజుల క్రితం ఎండబెట్టుకొని మ్యాచర్కి వచ్చిన తర్వాత సుగా ఈ అకాల వర్షానికి తడిసి ముద్దయిపోయింది. ఇది 2 రోజుల నుంచి అతి భారీగా వర్షాలు కురుస్తున్న వలన పంట చేతికొచ్చే విధంగా లేదు. ఇది ఎలాగైనా చేసి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని, నాలాంటి రైతులు సుగా చాలామంది ఉన్నారు ఈడ. అందరూ భావోద్వేగంతో ఒక దుఃఖ పరిస్థితులలోనే ఉన్నారు. కానీ ఇక ముందు సుగా ఇలాంటి తక్షణమే మా వడ్లు గిట్ట కొనుగోలు చేయకపోతే గిట్ట మాకు ప్రత్యామ్నాయం లేదు. మళ్ళీ ఒకటి ఏంటంటే మాకు వచ్చేసి ఈ ధాన్యం గిట్ట ఇవాళ రేపు గిట్ట కొనుగోలు చేయకపోతే మొలకలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. 2 రోజుల నుంచే ధాన్యం అంతా తడిచిపోతుంది. కావున దయించి ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకొని తక్షణమే మా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాం.